నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
న్యూ బోయినపల్లి చిన్నతోకట్ట సంజీవయ్య నగర్ కాలనీలోని శ్రీదేవి పోచమ్మ శ్రీ శివలింగేశ్వర స్వామి ఆలయ ఇరవై ఏడవ వార్షికోత్సవ కార్యక్రమం గత మూడు రోజుల నుండి ఘనంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం cantonment M L A Shri Ganesh, cantonment board మాజీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథులుగా హాజరై మహాచండీ హోమం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ప్రజలను సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని పోచమ్మ తల్లిని, శంకరుడిని ప్రార్థించినట్టు ఎమ్మెల్యే శ్రీ గణేష్, జంపన ప్రతాప్ తెలిపారు. మరి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు, బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ TN శ్రీనివాస్ హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు TN శ్రీనివాస్ను ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు D M Ashok Kumar, general secretary G S Yadavarao, Kumar, Prabhu Gupta, Arun Yadav, Naveen Kumar, Venkatesh, J Jaya, Anjaiah, Parameshwar, Narasimharao, Srinivas, Sudheer, స్థానిక భక్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మార్కండేయ మనోత్రే మాతే మధుకైటభవధో నామ ప్రథమోధ్యాయః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ. మహామోహాది మహాదేవి మహాశ్రీ స్వాహ. ఓం సర్వస్య సర్వస్య సర్వత్రే విభాగిని కాళరాత్రి మహారాత్రి మోహనాత్రి సదావణ స్వాహ. ఓం శ్రీ త్వం శ్రీ త్వం శ్రీ త్వం బుద్ధి బోధలక్షణ. ఓం శ్రీ మార్కండేయ మనోత్రే దేవి మాతే మధుకైటభవధో నామ ప్రథమోధ్యాయః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.